చంద్రబాబు నాయకత్వం, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యం. రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం,
నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జనసేన, జై జై జనసేన, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, నారాయణ నాయకత్వం, జయరామన్న నాయకత్వం. జై మోడీజీ.
నా ఇటు సైడ్ చూడన్నా. బిందె పైకి ఎత్తండి.
నా బిందె పైకెత్తనా?
బిందె పైకి బిందె పక్కదే కదా.
కింద పట్టుకోండి, పైన
పాలాభిషేకం చేసినందుకు మాకందరికీ చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి మాకు ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్లు కేటాయించినందుకు మేమందరం సంతోష సంబరంగా తెలుగుదేశం పార్టీ నాయకులు జయరామన్న ఆదేశాల మేరకు నారాయణన్న గారు మీరు పాలాభిషేకం చేసినందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర చరిత్రలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన 45 రోజుల్లోనే కూటమి ఏమి చేయగలుగుతుందని నిరూపించిన రోజు. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్ పాలనలో ఒక రూపాయి అమరావతి కానీ పోలవరం కానీ ఖర్చు పెట్టలేని ఈ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 15,000 కోట్ల రూపాయలు అమరావతికి, దాని తర్వాత పోలవరం కూడా డబ్బులు శాంక్షన్ కావడము, నిధులు శాంక్షన్ కావడము, ఒక రాష్ట్ర అభివృద్ధి ఈ 5 ఏళ్లలో ఎట్లుంటుందని చెప్పకనే చెప్పింది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క సాధించిన యొక్క విజయము. అందుకే ఈ రోజున మా నారాయణన్న గారి నాయకత్వంలో గుమ్మనూరు జయరామన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిది, మోడీ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలకు పాలాభిషేకం చేస్తున్నాము. రాబోయే 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ఎట్లుందో అది చూపించబోతున్నాము. ఇది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ నాయకులు కానీ తెలుసుకోవాల్సిన విషయము. అది నిరూపించి తీరుదామని మేము తెలియజేసుకుంటున్నాం.
5 సంవత్సరాల ముందు సైకో జగన్మోహన్ రెడ్డి ప్రజావేదికను విధ్వంసంగా చేసి కూల్చివేసినాడు. కానీ 5 సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు రాజకీయ అపర చాణక్యుడు, కేంద్రానికి మద్దతు ఇవ్వడం ద్వారా నిర్మలా సీతారామన్ గారు మోడీ సలహా మేరకు 15,000 కోట్లు మన సిఆర్డిఏకి మంజూరు చేయడము ఎంతో సంతోషదాయకము. అదేవిధంగా నిన్న అసెంబ్లీలో మన నాయకుడు, ముద్దుల నాయకుడు జయరామన్న గారు లోకేష్ పక్కన కూర్చొని మన గుంతకల్ అభివృద్ధి గురించి చర్చించి ఆయనతో నిధులు సేకరించి గుంతకల్ కేటాయించాలని విన్నవించుకోవడము, తర్వాత నారాయణ గారి నాయకత్వంలో గుత్తి మండలంలో మనము అభివృద్ధి పథంలో మనం దూసుకెళ్తున్నాము. కార్యకర్తల్ని చక్కగా పని చేస్తూ వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ ఏ ఆపద వచ్చినా ఆదుకుంటూ ఆయన ఆధ్వర్యంలో అందరూ సంతోషంగా నడుస్తున్నాము. అలాగే ఈరోజు ఆయన ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. తెలుగుదేశం శ్రేణులంతా సంతోషంగా ఉన్నారు.
ఈరోజు మన గుత్తి పట్టణంలో మన టీడీపీ కుటుంబ సభ్యులందరము కలుసుకోవడానికి ఒక ముఖ్య కారణం ఏమంటే, దేశ చరిత్రలోనే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కు రాజధాని అనేది లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి కూటమి తరపున ఈరోజు ఒకేసారి 15,000 కోట్లు రాజధాని కోసం తేవడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఈరోజు అందరికీ తెలియజేసుకుంటున్నా. దానికి సహకరించిన మన నరేంద్ర మోడీజీకి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మన గుత్తి పట్టణం ద్వారా మనం వాళ్ళకి పాలాభిషేకం చేసేదానికి ఈరోజు గుత్తి మండలం నుంచి, గుత్తి మున్సిపాలిటీ నుంచి వచ్చిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నా. అనా అదే కూడా ఇంకో విషయం కూడా మన ఈశ్వర్ కూడా పవన్ కళ్యాణ్తో అపాయింట్మెంట్ దొరికింది. ఆ విషయం కూడా ఏమంటే మన గ్రామాల అభివృద్ధి విషయం అయితేనేముంది, మన మున్సిపాలిటీ నేల విషయం అయితే ఉంది, అదంతా ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని ఈ రోజు మన డిప్యూటీ సీఎంతో కూడా కలవబోతున్నాడు రేపని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనకి ముఖ్యం మనకి నీటి సమస్య గుర్తుకుంది కాబట్టి ఎల్లవేళలా ప్రతి ఒక్కరు మీరు నాకు తోడున్నారంటే నేను ముందు ఉండి పని చేసేకి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఏ విషయానికైనా కూడా నాయకులు కార్యకర్తలము అందరము ఒక్కరు నాయకులు కాదు, మనము మీ అందరుంటేనే నేను ఒకడు నారాయణ ఆధ్వర్యం కాదు, గుత్తి మండలంలో ఉన్న గుత్తి మున్సిపాలిటీ ఉన్న ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈ రోజు ఘనమైన పాలాభిషేకానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరు పార్టీ తరఫున అందరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను అన్న.
ఈరోజు స్పెషల్ ఏమి? పాయసమా? ఏం పాయసం? స్పెషల్ పాయసమా? దూరం పోనా, దూరం.